నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
అల్వాల్లోని మమతా ఏజెన్సీ ఎంటర్ప్రైజెస్ కిరాణా ఆహార పదార్థాల రీప్యాకింగ్ లో నిమగ్నమయ్యింది. అపరిశుభ్రమైన ప్రాంగణం, సరైన లైసెన్స్ లేదు, గడువు ముగిసిన లైసెన్స్ తో ప్యాక్ చేసిన ఫుడ్ ఆర్టికల్స్, అనుమానిత ఆహార పదార్థాలను విశ్లేషణ కోసం నాచారం స్టేట్ ఫుడ్ ల్యాబొరేటరీకి పంపారు. ఆవాలు, జీలకర్ర, మెంతి, మిశ్రి, సబ్జా విత్తనాలు మొదలగు పదార్థాలను గడువు ముగిసిన ఎఫ్ఎస్ఐ లైసెన్స్ తో ప్యాకింగ్ చేసినందుకు స్వాధీనం చేసుకున్నారు. సరైన లైసెన్స్ లేకుండా ఏజెన్సీలను నడుపుతున్నందుకు చర్యలు. ప్యాకింగ్ పై చర్యల కోసం ఫుడ్ సేఫ్టీ అధికారులకు ఉన్నతాధికారులు నివేదిక సమర్పించారు.
అరుణ్ భాయ్ ఫోన్ చేస్తున్నా. ఎంత మరోడు తెల్లనే.